శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి స్వామి వారికి ప్రణమిల్లుతూ ముందుగా ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు గరిక ఎలా పుట్టింది, గరికతో గణపతిని ఎందుకు పూజిస్తారు, దూర్వాంకుర అర్చన లేదా దూర్వాయుగ్మ అర్చన గణపతికి ఎందుకు ప్రత్యేకమైనది అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు క్షీరసాగరాన్ని దేవదానవులు మధిస్తున్నప్పుడు వారికి సహాయంగా ఉండమని దేవతలు ప్రార్థించగా శ్రీ మహావిష్ణువు మందర పర్వతం సముద్రంలో మునిగిపోకుండా ఆయన పట్టి ఉంచుతారు. వారు వాసుకి సహాయంతో ఆ మథనాన్ని చేస్తారు, వాసుకిని తాడుగా చేసుకుని. ఆ సందర్భంలో అనేకమైనటువంటి దివ్య వస్తువులు దేవతలకు లభించాయి. ఆ సందర్భంలో విష్ణువు యొక్క రోమాలు ఆ పర్వతం యొక్క ఘర్షణ చేత, ఒరిపిడి చేత అవి రాలిపోతాయి. ఆ రాలినటువంటి ఆ విష్ణు రోమాలే పూర్వాంకురాలుగా పిలువబడ్డాయి. ఇప్పుడు దూర్వాయుగ్మ పూజ గణపతికి ఎందుకు ప్రత్యేకమైందనేది తెలుసుకుందాం. ఒకప్పుడు అనలాసురుడు నుంచి అగ్నిని సృష్టించి లోకాల్ని, దేవతల్ని బాధపడుతూ ఉంటాడు. వాడి యొక్క చేష్టలు పరాకాష్ఠకు చేరుకోవడంతో దేవతలందరూ మహావిష్ణువుని ఆశ్రయిస్తారు. శ్రీ మహావిష్ణువు శంకరుణ్ణి ఆశ్రయించమని సూచిస్తారు. శంకరుడు గణపతిని ఆశ్రయించమని చెబుతారు. అక్కడ ఉన్నటువంటి గణపతి అనలాసురుడితోటి భీకరంగా యుద్ధం చేసి వాడిని చివరగా మింగేస్తారు. వాడి యొక్క తీవ్రమైనటువంటి అగ్నిజ్వాలల వల్ల గణపతి యొక్క ఉదరంలో మంటలు అనేవి చెలరేగుతూ ఉంటాయి. ఆయన యొక్క తాపాన్ని తగ్గించడానికి దేవేంద్రుడు ఆయనకి చంద్రుడిని ఇస్తారు. అది ధరించినటువంటి గణపతిని బాలచంద్ర అని పిలిచారు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క తాపం అనేది తగ్గదు. తరువాత శ్రీ మహావిష్ణువు ఆయన చేతిలో ఉన్నటువంటి పద్మాన్ని ఇస్తారు. ఆ పద్మాన్ని స్వీకరించినటువంటి గణపతిని పద్మపాణి అని పిలిచారు. దీని యొక్క ప్రభావం కూడా అంతగా గణపతి యొక్క తాపం మీద కనపడదు. తరువాత వరుణుడు సమృద్ధిగా వర్షాన్ని కురిపిస్తారు. అయినప్పటికీ కూడా గణపతికి చలువ అనేది కలగదు. శంకరుడు గణపతి యొక్క ఉదరానికి తన దగ్గర ఉన్నటువంటి ఒక సర్పాన్ని కడతారు. ఎందుకంటే పాము యొక్క అడుగు భాగం చల్లగా ఉంటుంది కాబట్టి. అయినప్పటికీ కూడా గణపతి ఉదరంలో ఉన్నటువంటి వేడి అనేది చల్లారదు. చివరికి 80,000 మంది ఋషులతో కశ్యప ప్రజాపతి 21 సంఖ్యలో ఉన్నటువంటి యుగ్మాలని ఆయనకి సమర్పిస్తారు. తద్వారా ఆయన యొక్క ఉదరంలో ఉన్నటువంటి ఆ అగ్ని శాంతిస్తుంది. నాటి నుంచి గణపతికి ఎవరైతే దూర్వాయుగ్మ పూజ చేస్తారో వారికి వారి యొక్క తాపాలనేవి చల్లారుతాయి. ఇక్కడ తాత్వికంగా తాపాలు అంటే ప్రారంధం వల్ల ఏర్పడినటువంటి కష్ట సుఖాలు, లాభ నష్టాలు. గణపతి అనుగ్రహంతో వాటి యొక్క తీవ్రతలు తొలగి వారిని అనుగ్రహిస్తారు గణపతి. ఎవరైనా తాము సంకల్పించినటువంటి కార్యక్రమాల్లో విఘ్నాలు ఏర్పడుతున్నట్లయితే వారు 41 రోజు పాటు గణపతికి దూర్వాయుగ్మ పూజ చేస్తారు. గణపతి యొక్క షోడశ నామాలతో గాని అష్టోత్తరాలతో గాని స్వామిని అర్చిస్తూ ఆయనకి దీపారాధన చేసి కనీసం గుడాన్ని అంటే బెల్లాన్నైనా నైవేద్యంగా పెట్టి ఎవరైతే గణపతిని పూజిస్తారో వారు సంకల్పించినటువంటి కార్యక్రమాల్లో ఉన్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. స్వస్తి.